హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం తెలుగు సంగీతానికి ప్రత్యేకమైన గుర్తింపునిచ్చిన సింగర్ సాయిచంద్ గురించి. రాతి బొమ్మలోనా వంటి పాటల ద్వారా అతను తెలుగు సంగీత అభిమానుల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించాడు. సాయిచంద్ చిన్నప్పట్నుంచే సంగీతంతో ప్రేమ పెంచుకున్నాడు. తన కుటుంబం లేదా గ్రామం నుండి మ్యూజిక్ ప్రేరణ పొందుతూ చిన్న వయసులోనే పాటలలో ఆసక్తి పెంచాడు. చిన్న వయసులో లోకల్ కాంపిటీషన్స్లో పాల్గొని ప్రతిభను ప్రదర్శించాడు. వయసుతో పాటు classical training, folk music understanding ద్వారా సాయిచంద్ తన సొంత శైలిను అభివృద్ధి చేసుకున్నాడు. కెరియర్ మరియు rise to fame. Sai Chand Telugu ప్రేక్షకుల ముందుకు వచ్చాడు రాతిబొమ్మలోనా పాటతో. ఈ పాట అతనికి రికగ్నిషన్, ఫ్యాన్ ఫాలోయింగ్ మరియు ఇండస్ట్రీలో క్రెడిబిలిటీ తీసుకువచ్చింది. ఫోక్, ఎనర్జెటిక్, బతుకమ్మ స్టైల్ సాంగ్స్లో సాయిచంద్ ప్రత్యేకత. స్టేజ్ షోస్, కల్చరల్ ఈవెంట్స్ మరియు రీజనల్ ఫెస్టివల్స్లో అతను ప్రతి పర్ఫార్మెన్స్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటాడు. Style and strengths. Energetic voice and unique style. Traditional folk రూట్స్తో modern touch. Stage presence and audience engagement. Emotional connect సాంగ్స్లో natural expression. Sai Chand పాటలు మన తెలుగు సంస్కృతి, భావాలను ప్రసారమిస్తూ ఫోక్ మ్యూజిక్ను ప్రిజర్వ్ అండ్ పాపులరైజ్ చేస్తున్నాయి. Impact and inspiration. Sai Chand ప్రదర్శనలు యువతకు మ్యూజికల్ ఇన్స్పిరేషన్. రీజనల్ ఫోక్ సాంగ్స్ను ప్రాచుర్యం పరుస్తూ కల్చరల్ హెరిటేజ్ను నిలిపి ఉంచడం. తెలుగు మ్యూజిక్ ఇండస్ట్రీలో ఫోక్ అండ్ కాంటెంపరరీ బ్లెండ్లో అనేక కొత్త ఆర్టిస్టులకు మార్గం చూపడం. కన్క్లూషన్. సాయిచంద్ కథ మనకు చెబుతోంది, ప్రతిభ, పట్టుదల, మనస్సు is equal to విజయానికి మార్గం. ఒక సాధారణ బాలుడు రీజనల్ మ్యూజిక్ రూట్స్తో తెలుగు ఫోక్ మ్యూజిక్ను ప్రపంచం ముందుకు తీసుకెళ్లడం. ఇదే సాయిచంద్ స్ఫూర్తి కథ. Thanks for watching. Video నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇన్స్పిరేషనల్ తెలుగు సింగర్స్ లేదా ఫోక్ ఆర్టిస్టుల కోసం మా ఛానల్ చూడండి.